రోజు రోజుకి అతనిలో మూర్ఖత్వం పెరిగిపోతూ ఉంది అందుకే రాజావారు పోయినప్పుడే మీతో చెప్పాను మీరే ఎవరినైనా ఊరి పెద్దగా పెట్టుకోండి అని కాని మీరంతా రాజావారి మీద ఉన్న గౌరవం కొద్దీ ఇతన్నే ఉంచమన్నారు ప్రతిరోజు ఇలాంటిది ఏదో ఒకటి జరుగుతూనే ఉంది ఇప్పుడైనా పెద్దలు నలుగురు మీరు కూర్చొని ఏది మంచిదని తోస్తే అదే చెయ్యండి కాదమ్మా మీ చెప్పండి మీరేం చెప్తే అది చేస్తాం చూడండి అబ్బాయి ఇష్టపడ్డాడు అమ్మాయి ఇష్టపడింది వాళ్ళిద్దరూ ఒకటి కావాలని కోరుకుంటున్నారు అటువంటప్పుడు పెద్దవాళ్ళు అడ్డుపడకుండా వాళ్ళిద్దరూ పెళ్లి చేసుకొని సుఖంగా కాపురం చేసుకునేటట్టు చూడండి ఏమిటండి ఏం లేదమ్మా మీ అత్తయ్య ఉత్తరం రాసింది రథోత్సవానికి రమ్మని నేను మీ అమ్మ బయలుదేరు ప్రతిసారి మీరైనా వెళ్ళేది ఈసారి నేను కూడా వస్తాను దేనికి అత్తేం చూడ్డానికి అవునమ్మా నేను ఏడిపించడానికి ఆడించడానికి నీకు తోబుట్టు లేకపోయినా చిన్నప్పటి నుంచి నీకు తోడుగా పెరిగింది కదమ్మా అది ఏడిపించకపోతే ఇంకెవరు ఏడిపిస్తారు చూడు పద్మ మేము ఊరికి వెళ్తున్నాం ఇల్లు జాగ్రత్తగా చూసుకో అలాగే బాబాయ్ ఏమిటి విశేషం అయ్యా ఈ రోజు సాయంకాలం దేవుణ్ణి ఊరేగింపుకి తీసుకెళ్ళాలి అయితే మమ్మల్ని చేయమంటారు రావాలి వచ్చి ఏం చేయాలి అభిషేకం చేయాలి అభిషేకం గుడికొచ్చి చేయించాలా అవును బాబు అక్కర్లేదు దేవుణ్ణి ఇక్కడికే తీసుకురండి ఇక్కడే అభిషేకం చేయించండి ఇక్కడి నుంచే ఊరేగింపుకి తీసుకెళ్ళండి అయ్యా అది అంత మంచి పద్ధతి కాదు బాబు పద్ధతుల గురించి మీరు మాకు చెప్తున్నారా ఈ ఊరికి రాజులం మేము మీరా మీరేనయ్యా కానీ మహారాజులు కూడా అప్పుడప్పుడు మంత్రుల తరహాలు తీసుకుంటుంటారు మాకు మంత్రులు ఎవరూ లేరు మేమే రాజులం మేమే మంత్రులం మాకు ఎవరూ చెప్పనక్కర్లేదు పదోత్సవం జరగాలి అంటే దేవుణ్ణి ఇక్కడికే తీసుకురండి లేదా మీ ఇష్టం నమస్కారం అమ్మగారు మీరేనా చెప్పండి అన్నయ్య గారా రండి పైకి వెళ్ళండి నన్నేం చేయమంటారు చెప్పండి ఇప్పుడు పిలిచి నాలుగు చివాట్లు పెట్టి బలవంతంగా పంపించిన రేపటి నుంచి మీరు వచ్చి నాతో ఫిర్యాదు చేశారని ఒక్కొక్కరి మీద కట్ట కట్టి మిమ్మల్ని చిత్రహింసల పాలు చేస్తాడు ఆ భగవంతుని మీద భారం వేసి చనిపోయిన రాజావారిని కళ్ళ ముందుంచుకుని కార్యక్రమాన్ని పూర్తి చేయండి ఏమిటి మాల్లు ముండితనం మరీ ఎక్కువైనట్టుందే ఏం చేయనన్నయ్య నాకు అదే అర్థం కావడం లేదు కనీసం అతనికి పెళ్ళైనా అయితే రూపైనా అతన్ని మారుస్తుందేమోనని నా ఆశ మాకు మరొకరి సలహాలు సంప్రదింపులు అనవసరం ఈ ఊరికి మేమే రోజులం మేమే మంత్రులం రాజేంద్రబాబు గారు వస్తారు వారు వచ్చిన తర్వాత ఆట మిగిలిన అందువల్ల அந்தவர அந்த நான் பிரார்த்தித்துனோ தப்போ தப்பி தப்பா అయ్యా మొదలెట్టమంటారా మేము వచ్చి కూర్చున్నాము అంటే మొదలు పెట్టమనే అర్థం ఏమర్థం మొదలెట్టమనే అర్థం అండి ఎలా కూర్చోండి కొట్టారయ్యా అదారు కొట్టారండి అయ్యా మొదలు పెట్టించమంటారా వాళ్ళకి చెప్పాం మళ్ళీ మీకు చెప్పాలా చంపి చుట్టుకెల చేస్తాను దీనికి ఎలా చేస్తాను ఆగు నేవిక్కడ మాట్లాడుతుండగా నువ్వు అక్కడ పాట పాడతావా దున్నపోత దున్నపోతు కాదు ఎరుముంద కాదురా ముంద మొదలెట్టు నేను జీవకోటుల అంత శిక్షించు దండదరుడను ఖ్యాతి తనది నాను ఘోరాతి ఫోరమయ్యి గర్గోలు పుట్టించు ఆ పరేత నిలయ అధీసుకరాకారంభీరవ శుద్ధితో మా అంతటి వాళ్ళం మేమే కనుగొట్టలేదు నువ్వు కనుక్కొడతావా మా ఆవిడని శుద్ధితోడేను